ఇట్లా కాదులే, అంతా పట్టు పెద్దోళ్ళ మీద కట్టి చేస్తే బాగా డబ్బులు వస్తాయి. అంత బ్యానర్ వేపించేస్తే డబ్బులు వస్తాయి.
మన
పెద్ద ganapathi అని కూర్చోబెట్టచ్చు.
మనమేం బచ్చా కాదురా, పోయి అడిగితే పదో ఇరవై బిచ్చం వేస్తారు, పదో ఇరవై బిచ్చం వేస్తారు.
వేస్తుగాని అట్లా అడుక్కోమని ఫస్ట్ మనం ఇట్లా కాదు, మీద వచ్చి చెందాకు తిరుగుదాం బాది.
ఆ
ఇప్పుడు నుండి తిరుగుతేనే మనకు బాగా డబ్బులు వస్తాయి.
ఆ
ఇప్పుడు నుండి తిరుగుతేనే మనకు బాగా డబ్బులు వస్తాయి.
ఆ రెండు వేలు మూడు వేలు సంపాదించాల పారా.
పడంప
మనకాడ డబ్బులు దండిగా వచ్చినాయి. టెంట్ ఎట్లాంటివి చేసినా ఉంటావు?
టెంట్ బాగా బాలాపూర్ టైప్ వేద్దాం టెంట్ బాగా గ్రాండ్ గా.
లైట్లు కావాలంటే నేను మాట్లాడినా మూడు వందలు అన్నాడు పా. సొంతంగా మనకి ఇస్తాడంట. రెండు తెప్పించుకుందాం.
అనుకుంటారా?
ఉమ్. రెండు తెప్పించుకుంటే మనకు ఉంటాయి అవి.
ఈసారి మటుకు గ్రాండ్ చేయలేదు పా.
ఆ, ఇట్లా బయట టెంట్ వేసుకొని నీట్గా పెడదాంపా.
అది ఎందుకు ఫోటో పెట్టినా దాని మాదిరి చేద్దాం.
ఆ, అదే ఫోటో పెట్టినా దాని మీద చేసుకుందాం. చేసుకుంటే చేసుకుంటే నీట్గా పెట్టాలప్ప ఈసారి అన్న బొమ్మ. వెనకాల నేను డెకరేషన్ చూపించిన బయట నాకు.
ఎలా ఇంటికి వచ్చినారు?
అన్నా మేము బొమ్మకు తెబెట్టలేకపోతున్నామన్నా, తెబెట్టలేకపోతున్నామన్నా.
ఏమైంది పా?
మా డబ్బు చూడండి ఎంత వచ్చిందో. మా మగాలు చూసి రూపాయలు ఇస్తున్నారు. మా మగాలు చూసి రూపాయలు ఇస్తున్నారు.
బొమ్మను పోతే కదా కూర్చోబెట్టాలని.
మన పోతలేదప్ప కూర్చోటని.
మా బతుకులు చూసి ఎట్లానా అన్నా, మా బతుకులు చూసి ఎట్లానా అన్నా.
ఇప్పుడే మాతో జాయిన్ అవుతారా?
ఏ బొమ్మ తెచ్చుకుంటాను పోతే ఏం తక్కువలో ఇస్తున్నాయి బొమ్మలు?
మా మకాలు చూసి తక్కువ
మా తగ్గు
ఎంత ఇస్తున్నారు బొమ్మలు?
ఎంత చెప్తారు?
ఒకటి పదివేలు ఇరవై వేలు చెప్తాంది మేము.
కోటలు ఇస్తున్నాను,
ఒకటి పదివేలు ఇరవై వేలు చెప్తాంది మేము.
కోటలు ఇస్తున్నాను.
మళ్ళీ ఎట్లా చేద్దాం?
ఒకసారి మీరే డబ్బులు చూడండి అన్న ఎంత వచ్చిందో.
లెక్క పెట్టుపా.
వంట తిన్నావు నలభై ఐదు రూపాయలు వచ్చింది పా.
ఇది అరవై రూపాయలు వచ్చింది పా.
మళ్ళా నువ్వు రెండు
బా, మీరు అంతా కలిసి కలెక్ట్ చేసి నూట ఐదు రూపాయలేనా?
పట్టు పట్టుకోండి, మీరే పెట్టుకోండి. కూర్చోబెట్టండి పెద్ద బొమ్మ.
మాతో జాయిన్ అవుతారా?
మీతో జాయిన్ అవుతున్నాం అందుకే.
అవురా, ఏం చేద్దాం?
ఇప్పుడు చందా పోదామా లేకపోతే బొమ్మలు చూసి బొమ్మ మాట్లాడి పోదామా?
తిన్నాలి పోదాం ఫస్ట్.
తాతకి జై.
చందన్న నాడు చందనకు ఈరోజు ఐదు వేల కూడా రాపిస్తాం.
కానీ
బొమ్మలు చందన్నకి చందన్న.
ఐదు వేలు రాయలేదు ఉన్నా.
ఐదు వేల ఐదు వేల ఏనా నాకు ఐదు వేలు అంటే కష్టం నాయన.
ఎట్లా అట్లా చూసుకున్నా రాయన్నా, ఎట్లా అట్లా చూసుకున్నా రాయన్నా.
మేము వారం కష్టపడితే వచ్చేస్తామే ఐదు వేలు అంటే అంతంత నాతో. మేము వారం కష్టపడితే వచ్చేస్తామే ఐదు వేలు అంటే అంతంత నాతో.
ఐదు వేలు
యాభై రూపాయలు రాస్తుంది, యాభై రూపాయలు రాస్తుంది.
యాభై రూపాయలు యాదానికి ఇస్తామంటావు? టాటర్ డీజేకి డీజే మాట్లాడదామా?
డీజేనా?
D Tata D J, Tata D J.
నా ఒక్కంతోనే అన్నీ రావు, అందరితో కలెక్షన్ చేస్తేనే వచ్చేది. ఒక్కంతోనే అన్నీ రావు, అందరితో కలెక్షన్ చేస్తేనే వచ్చేది.
అందరితో కలెక్షన్ ఏమొద్దు కానీ నువ్వు యాభై రూపాయలు ఐదు వేలు రాస్తే మినిమం వచ్చాది, రాస్తే మినిమం వచ్చాది.
అంబానీ తూ అన్నా నువ్వు ఒకటి ఐదు వేలు ఇలా. అంబానీ తూ అన్నా నువ్వు ఒకటి ఐదు వేలు ఇలా.
అంత లేదు, యాభై
ఐదు వందలు రాయన్నా.
మళ్ళా యాభై అంటే యాదానికి వెళ్ళన్నా మేము యాభై టాటర్ మాట్లాడాలా, ఆటో మాట్లాడాలా, యాది మాట్లాడాలా యాభై రూపాయలకి?
ఐదు
యాదానికి వెళ్ళన్నా మేము యాభై టాటర్ మాట్లాడాలా, ఆటో మాట్లాడాలా, యాది మాట్లాడాలా యాభై రూపాయలకి?
ఐదు సైకిల్లో నా ఉంది సైకిల్, సైకిల్ ఉంది కదా.
సైకిల్ వద్దు మాకు, టాటర్ డీజే కావాలా.
డీజే కావాలా? మా ఇంట్లో హోమ్ థియేటర్ తీసుకొచ్చి పెడతా. మా ఇంట్లో హోమ్ థియేటర్ తీసుకొచ్చి పెడతా.
హోమ్ థియేటర్ పెద్దగా వస్తుందా సౌండ్?
బ్రహ్మాండంగా వస్తుంది డాల్బీ, బ్రహ్మాండంగా వస్తుంది.
డాల్బీ.
Five point one. ఎట్లా కావాలంటే అట్లా మార్చుకో, ఎట్లా కావాలంటే అట్లా మార్చుకో.
మాకైతే ఐదు వేలు చంద రాయాలన్నాను, మాకైతే ఐదు వేలు చంద రాయాలన్నాను.
అవన్నీ ఏం లేకపో
లేకపోతే బొమ్మ కాటి బొమ్మన్న మాట్లాడేసుకురా,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
లేదు, బొమ్మలు ఏం రావు నాయన.
బొమ్మన్న మాట్లాడి లేకపోతే ఐదు వేలు అన్నారు.
లేదు, యాభై రూపాయలు నేను ఇచ్చేది.
మళ్ళీ యాభై రూపాయలు అంటాడు. యాభై రూపాయలు యాదానికి వెళ్ళన్నా?
నా ఒక్కందేనా? ఇంకా ఇంత జనాలు
పూజారి వచ్చినా పూజారి పదివేలు అడుగుతాడని మేమే పూజారి బట్టలు వేసుకొని వస్తున్నాం. పూజారి వచ్చినా పూజారి పదివేలు అడుగుతాడని మేమే పూజారి బట్టలు వేసుకొని వస్తున్నాం.
జనాలు చూసుకొని పోతావు పూజారి పోతావు.
పూజారి పదివేలు ఇరవై వేలు అడుగుతున్నాడు, మాతో కాదన్నా.
పూల కోసమే అని
నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఐదు వేలు రాస్తేనే ఇంకా పూజారికి సగం ఇస్తాం, మేము ఇంకా గణపతికి సగం.
నా తోకలో కాదు నాయన, ఐదు వేలు అంటేనే ఏం చెప్తున్నావు? ఐదు వేలు అంటే కష్టం. నేను నేను చెప్పినది రాస్తాను, అట్లయితే రాపించుకోలేదంటే మీ ఇష్టం.
నువ్వు యాభై రూపాయలు వద్దున్నా, ఐదు వేలు డ్యాన్సరా
ఐదు వేలు
బ్రహ్మాండం బుక్కు
వంద రూపాయలు చెక్ అన్నా నీకు. నేను నా దగ్గర చెక్ బుక్ లేవులే నాయన, అంత కోటేశ్వరం కాదు.
యాడికి ఐదు వేలు. ఎస్ ఎట్ ఇస్తావు క్యాషా?
క్యాష్ ఉండు చూస్తా.
క్యాష్ క్యాష్ బొమ్మ మాట్లాడచ్చు పో.
క్యాష్ లేదు, ఫోన్పేనే. క్యాష్ లేదు, ఫోన్పేనే.
మేం బిజినెస్ మ్యాన్ అనుకుంటున్నావా లేకుంటే అంబానీ కొడుకులం అనుకుంటున్నావా? బిజినెస్ మ్యాన్ అనుకుంటున్నావా లేకుంటే అంబానీ కొడుకులం అనుకుంటున్నావా?
ఇప్పుడు ఆల్వేస్ అన్ని చోట్ల ఫోన్ పేనే వాడుతుండేది.
మా దగ్గర ఎనీ టైం ఏమన్నా నాకు
We are small kids, చిన్నపిల్లలం మేము. We are small kids, చిన్నపిల్లలం మేము.
మేమెంత అంకుల్ పిల్ల బచ్చాలం ప్యూర్.
చిన్నపిల్లలు కూడా సెల్ బ్రహ్మ, చిన్నపిల్లలు కూడా సెల్ బ్రహ్మ బ్రహ్మ వాడతాను.
మేమెంత అంకుల్ పిల్ల బచ్చాలం ప్యూర్ ప్యూర్
ఇదిగో గంట పిల్ల, ఇదిగో ఈ బుడతగాళ్ళు
ప్యూర్ పిల్ల బచ్చగాలం అంకుల్ మేము.
కాదు నా ఫోన్ అంటే ఎట్లుంటుంది నా?
ఫోన్ అంటే తెల్ల అందరు టిక్ టాక్లు చేసుకుని పిల్లోళ్ళే అంట అప్లోడ్
తెలీదు అంకుల్.
తెల్ల మేము
చేస్తున్నారు.
ఫోన్ అంటే యాకలు ఉంటుంది అంకుల్, రెక్టాంగిల్ యాకలు అనేది.
సన్న పిల్లలు
ఫోన్ అంటే యాకలు ఉంటుంది అంకుల్, రెక్టాంగిల్ యాకలు అనేది. ఫోన్ యాకలు ఉంటుంది.
పిల్లోళ్ళు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు.
సొక్కీలు ఉంటారు. ఇన్స్టాగ్రామ్ అంటే ఏంది?
ఇన్స్టాగ్రామ్ అంటే ఏందే
ఏంటన్నా
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పిల్లోళ్ళు.
మేము చాలా పేరు చదువు బిడ్డలు బొమ్మకు చెడ్డలని తిరుగుతాం అంతే.
పిల్ల బచ్చగాలం ప్యూర్ పిల్ల బచ్చగాలం పిల్ల బచ్చగాలం ప్యూర్ పిల్ల బచ్చగాలం.
ఫోన్ పేనే చేసి ఫోన్ పేనే చేసి ఫోన్ పేనే ఉండేది నా దగ్గర.
నా ఫోన్ పే లేదన్నా, మేము బిజినెస్ మ్యాన్ లేకుంటే
ఫోన్ పే అంటే ఏంటన్నా ఇంతకీ? అంబానీ కొడుకులమా?
మళ్ళీ ఇప్పించుకుంటాం ఒకటేసారి.
సర్లే అంతేరా.
లాటం పైన ఐదు వేలు ఇస్తాను అన్న.
ఐదు వేలు ఇంకా అయిపోయప్ప. నువ్వు మళ్ళీ సా మళ్ళీ నువ్వు ఇవ్వకుండా మోసం చేస్తే మళ్ళీ నా
ఐదు వేలు ఇవ్వకంటే భవితం తెస్తా.
ఇస్తాలే, మళ్ళీ ఇస్తా.
చందాబుకు రాజు నువ్వు కోర్టులోకి కానీ పోతాం మేము అంతే.
వెళ్ళొచ్చు.
జై. జై.